Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మరి మనము సుందరాకాండలో హనుమంతుడు సీతమ్మను కలిసి సీతతో అన్నీ చెప్పడం విన్నాం కదా మనం. నిన్ను చూడ్డానికి వచ్చాను కనుక సందేహించకు తల్లి, నన్ను నమ్ము, నేను చెప్పేది శ్రద్ధగా విను అని హనుమంతుడు అన్నాడు కదా. తర్వాత ఈ కపివీరుని పలుకులని విన్న సీత, వానరా, నీకు రామునికి సంబంధం ఎక్కడ కలిగింది? నువ్వు లక్ష్మణుణ్ణి ఎలా తెలుసు ఎరుగుదువు? వానరులకు నరులకు సమావేశం ఎలాగ జరిగింది? రాముని లక్షణాలేమిటి? లక్ష్మణుని లక్షణాలను ఏమిటి? అవన్నీ వింటే నాకు దుఃఖం కలగకుండా ఉంటుంది. మరి రామలక్ష్మణుల శరీర స్థితి ఎలాంటిది? వారి రూపురేఖలు ఎలా ఉంటాయి? రాముని లక్ష్మణుని సంగతి కూడా వివరంగా చెప్పు నాకు అని సీత మెల్లగా అడిగిందిట. అప్పుడు అమ్మ అనుమానాన్ని తీర్చడానికి హనుమంతుడు ఇలా చెప్పదొడిగాడట. ఏమనంటే, అమ్మా, నీకు నా సంగతి తెలుసు, అయినా రామలక్ష్మణుల సంగతి చెప్పమంటున్నావు కనుక చెప్తా విను. రాముని కళ్ళు తామర పూరేకుల్లా ఉంటాయి. అందరికీ కూడా ఆయన చాలా చక్కనివాడే, చాలా సమర్థుడు. తేజస్సులో సూర్యునితోనూ, ఓర్పులో భూదేవితోనూ, బుద్ధిలో బృహస్పతితోనూ, కీర్తిలో దేవేంద్రునితోనూ సమానుడు. ఆయన ప్రాణకోటికంతకు రక్షకుడు. తన బంధువులకందరికీ కూడా రక్షకుడే. తన ధర్మం గుర్తించి సరిగా నడుచుకుంటారు. నాలుగు వర్ణాల వారిని కాపాడతారు. లోక మర్యాదలన్నీ చెడిపోకుండా కాపాడతారు. ఆయన నుంచి మంచి వర్చస్వి, బ్రహ్మచర్య నిష్ఠాపరుడు, సాధువులకు ఉపకారం చేస్తారు. ఐషికాముష్మిక ఫలాలు కలిగించే సకల కర్మలు ఆయన ఆచరిస్తాడు. ఇతరులు ఆచరించేటట్లుగా కూడా చేస్తారు. రాజనీతి పారంగతుడు, బ్రాహ్మణ సేవకుడు, అనేక సంగతులు విన్నవాడు, శీల సంపన్నుడు, వినయ వినయ విధేయతలు కలవాడు. అతను యజుర్వేదాన్ని బాగా అభ్యసించారు. ధనుర్వేదంలో అతను నిధి. తక్కిన వేదాలు వేదాంగాలు కూడా బాగా పరిశీలించారు. వేదవేత్తలంతా అతన్ని పూజిస్తారు.
ఇంకా ఆయన నడిస్తే సింహము, పులి, ఏనుగు, ఆబోతు ఇవి నడుస్తున్నట్లుగా ఉంటుంది. ఆయన పెదవులు, హనువులు, ముక్కు పెద్దవిగా ఉంటాయి. ఆయన సత్యధర్మాలంటే చాలా ఆసక్తి గలవాడు. ఆర్జించటంలోనూ వెచ్చించడంలోనూ చాలా శ్రద్ధ గలవాడు. దేశకాలాలు బాగా గుర్తించి మసలుకుంటాడు. అంచేత అందరికీ ఇష్టుడిగా ఉంటాడు. ఇకపోతే లక్ష్మణుడు ఆయనకి సవతి తమ్ముడు. సకల విషయాల్లోనూ ఆయన అన్నగారిని పోలి ఉంటాడు. కానీ బంగారు శరీర వర్ణంతో ఉంటాడు. అంతే భేదం. వారిద్దరూ నీ కోసం వెతుక్కుంటూ వచ్చి మా వానరుల్ని కలుసుకున్నారు. మా ప్రభువైన సుగ్రీవుణ్ణి ఆయన అన్నగారైన వాలి వెళ్ళగొట్టేశాడు. అంచేత మా ప్రభువు ఋష్యమూక పర్వతం మీద నివసించసాగాడు. రామలక్ష్మణులు మా ప్రభువును అక్కడ కలుసుకున్నారు. మేము సుగ్రీవుని సేవకులమమ్మా. నారచీరలు ధనస్సులు ధరించి రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం మీదకి వచ్చారు. వారిని చూసి భయభ్రాంతుడై మా ప్రభువు గిరిశిఖరం మీదకి వెళ్ళిపోయాడు. మా ప్రభు ఆనతి పొంది నేనే రామలక్ష్మణుల సన్నిధికి వెళ్ళి నమస్కరించి సంగతి సందర్భాలన్నీ కూడా విన్నవించాను. వారు అందుకు ఆనందించారు. అప్పుడు వారిని నా భుజాల మీద ఎక్కించుకొని పర్వత శిఖరం మీదకి తీసుకువెళ్ళాను. వెంటనే రామలక్ష్మణులకు మా ప్రభువుకి స్నేహం కుదిరింది. వారు ఒకరి సంగతి ఒకరు చెప్పుకొని ఒకరినొకరు ఊరణించుకున్నారు. మరి నీ అపహరణ సంగతి లక్ష్మణుడు చెప్పగా మా ప్రభు చాలా విచారించారు. రావణుడు నిన్నెత్తుకుని పోయేటప్పుడు నువ్వు కింద వేశావే, ఆ కింద పడవేసిన నగలు మా ప్రభు ఆజ్ఞపై నేను తెచ్చి ఇవ్వగా గుర్తుపట్టి రాముడు చాలా విచారించాడు. చూసిన కొద్దీ ఆ నగలు రాముని శోకాన్ని ఇంకా పెంచేశాయి. దాంతో ఆయన మాట లేక నేల మీద పడి కొంతసేపటికి నేనే ఆయన్ను సముదాయించి లేవదీశాను. రాముడు నీ నగలు చూసి చూసి సుగ్రీవునికి ఇచ్చాడు. నువ్వు కనపడకపోవడం వల్ల రాముడు ఎల్లప్పుడూ అగ్ని పర్వతంలాగా ఉడికిపోతున్నాడు. నీ వియోగం మూలాన నిద్ర లేదు, శోకము, చింత. రాముణ్ణి త్రేతాగ్నులు అగ్నిహోత్ర గృహాన్ని వేపేసినట్టుగా వేపేస్తున్నాయి. నువ్వు కనపడని శోకం రాముణ్ణి భూకంపం పర్వతాన్ని ఊపేసినట్టు ఊపేస్తోంది. ఎంతెంత చక్కని వనాలు, పర్వతాలు, నదీ తీరాలలో సంచరిస్తుండినా కూడా నువ్వు కనపడకపోవడం వల్ల రామునికి ఉల్లాసం కలక్కుండగా ఉంది.
సపుత్ర బాంధవంగా రావణుణ్ణి సంహరించేసి రాముడు నిన్ను త్వరలోనే కలుసుకుంటాడు. రాముడు సుగ్రీవుడు కలుసుకున్నప్పుడు రాముడు వాలిని చంపేటట్లు, సుగ్రీవుడు నిన్ను కనుక్కొనేటట్లు తర్వాత అలాగా ఒప్పందం చేసుకున్నారు. తరువాత రాముడు యుద్ధంలో వాలిని చంపేశాడు. సకల వానర సంతతికి సుగ్రీవుణ్ణి ప్రభువుని కూడా చేశారు. అమ్మా సీతమ్మ, రామునికి సుగ్రీవునికి ఈ విధంగా సఖ్యత ఏర్పడింది. నా పేరు హనుమంతుడు. సుగ్రీవుని మంత్రినైన నేను నిన్ను వెతకడానికి రామదూతనై ఇక్కడికి వచ్చాను. సుగ్రీవుడు తన రాజ్యం తనకి స్వాధీనమైన తర్వాత నిన్ను వెతకడానికి ఎన్నో లక్షల వానర వీరులని నలుదిశలకు పంపాడు. వాలి కొడుకు అంగదుడు. అతను మహాబలవంతుడు, రాజలక్షణాలు కలవాడు. అతను నిన్ను వెతకడానికి మూడో వంతు సైన్యంతో బయలుదేరాడు. నిన్ను వెతకడంలో మేము వింధ్యపర్వతం మీద ఒక గుహలో ప్రవేశించి మళ్ళీ యువతలకి రాలేక ఎన్నో రోజులు అందులోనే ఉండిపోయాము. పెట్టిన గడువు ముగిసిపోవడం వల్ల, మేము వచ్చిన పని కాకపోవడం వల్ల భయభ్రాంతులమై మేము ప్రాయోపవేశానికి ప్రయత్నించాం. మేమందరం ప్రాయోపవేశం చేయడం చూసి అంగదుడు చాలా విచారించాడు. నువ్వు కనపడకపోవడం, తన తండ్రి వాలి వధించబడడం, మేము ప్రాయోపవేశానికి సిద్ధపడడం అదంతా చూసి అంగదుడు ఎంతో దుఃఖించాడు. అంతలో మహాపరాక్రమశాలి అయిన పక్షిరాజు ఒకరు అక్కడికి వచ్చాడు. అతను జటాయువు సోదరుడు, పేరు సంపాతి. అతను తన తమ్ముని సంగతి అంతా చెప్పమన్నాడు. జనస్థానంలో జరిగిందంతా అంగదుడు చెప్పాడు. అది విని అతను చాలా దుఃఖిస్తూ నువ్వు రావణుని ఇంట ఉన్న సంగతి చెప్పాడు. వెంటనే మేము వింధ్యపర్వతం విడిచి సముద్రం ఒడ్డుకి వచ్చాము. కానీ సముద్రం చూసి మా వాళ్ళందరూ మళ్ళీ దుఃఖించారు. అప్పుడు నేను వారి భయం పోగొట్టి నూరామడల సముద్రం దాటి లంకలో రాత్రి ప్రవేశించాను. రావణుణ్ణి ఇంతకు ముందే చూశానమ్మా, సరే ఇప్పుడు నిన్ను చూశాను, ఇది నా సంగతి అని హనుమంతుడు చక్కగా సీతమ్మ తల్లికి చెప్పాడన్నమాట. నేను రాముని దూతను కనుక నిస్సందేహంగా నాతో మాట్లాడు. నేను వాయుపుత్రుణ్ణి, సుగ్రీవుని మంత్రిని, రాముని ఆనతి చొప్పున నీకోసమే వచ్చాను. దానుష్కులందరిలోనూ ఉత్కృష్టుడైన నీ రాముడు కుశలంగా ఉన్నారు. లక్ష్మణుడు కూడా అన్నగారిని సేవిస్తూ కుశలంగానే ఉన్నారు. సుగ్రీవుని ఆజ్ఞ చొప్పున నీ రాముని శ్రేయస్సు సాధించడానికి నేనొక్కడినే నిన్ను వెతుక్కుంటూ కామరూపినై ఈ దక్షిణ దిక్కుకి వచ్చాను. నువ్వు కనపడక దుఃఖిస్తున్న వానరులందరినీ నేను ఊరడిస్తాను. రాముడు కూడా సపుత్ర బాంధవంగా రావణుణ్ణి సంహరించి త్వరలోనే నిన్ను కలుసుకుంటారు. అమ్మా వైదేహి, మాల్యవంతమని ఒక గొప్ప పర్వతం ఉంది. దాని మీద ఉండే కేసరి అనే వానరుడు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. ఆ కేసరే నా తండ్రి. అతను సముద్ర తీరాన శంభసాధనుడు అనే రాక్షసుణ్ణి సంహరించాడు. అందుకు అతన్ని దేవర్షులు ఆజ్ఞాపించారు. అతను అలాగ గోకర్ణ క్షేత్రానికి వెళ్ళినప్పుడు అతని భార్య అయిన అంజనకు నేను వాయుదేవుని అంశ వల్ల కలిగాను, పుట్టాను. నేను చేసిన పని గుర్తుగా నాకు హనుమంతుడు అని పేరు వచ్చింది. ఇదంతా నీకు నమ్మకం కోసం చెప్తున్నానమ్మా. హనుమ చెప్పిందంతా విని సీత అతన్ని దూతగానే నిశ్చయించుకుంది. వెంటనే చాలా ఆనందం పొందిందిట. ఆమె ముఖం అప్పుడు రాహువు విడిచిన చంద్రబింబంలా మెరిసిపోయిందిట. అమ్మయ్యా అని అనుకుని హనుమంతుడు, మాత ఇక దుఃఖం త్యజించు, ఇప్పుడేం చేయమంటావో చెప్పు, నీకేం తోస్తోంది, నేను తొందరగా రాముని దగ్గరకు వెళ్ళిపోవాలి, చెప్పు చెప్పు తల్లి అని అడిగాట. మరి అప్పుడు హనుమంతుడు సీతకు మరి రాముని ఉంగరం చూపెడతాడు కదా, అది ఎలా జరిగింది ఏంటి అనేది రేపు మనము కథలో చెప్పుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనం ఇంకొకటి మర్చిపోయాం, ఏంటి? మన బాధలకి విముక్తి కలిగించే ఔషధి. అంతకుముందు మనం మన సొంత ఇంటి కోసం ఏం చేయాలి అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు మన యోగక్షేమాలు, ఏ ఏ మనము ఏదైనా బాధలో ఉన్నప్పుడు యోగక్షేమాలు కలగాలి అంటే ఏం చేయాలంటే ఇందులో ఉన్న పదమూడవ సర్గ నిష్ఠతో రోజుకు మూడు సార్లు ఇరవై ఏడు రోజులు పారాయణం చేయాలి. ప్రతిరోజు కూడా పారాయణం అయిపోయాక అరటిపళ్ళు, దానిమ్మ పళ్ళు నైవేద్యం పెట్టాలరా. మరి చూసారా, అది విషయం. మన క్షేమం కోసం మనం చేయాల్సిన ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ప్రయత్నలోపం లేకుండా ఉంటే వచ్చే ఫలితం కూడా లోపం లేకుండా ఆ భగవంతుడు మనకి ప్రసాదిస్తాడన్నమాట. అందుకే ఎప్పుడూ కూడా ప్రయత్న లోపం అనేది ఉండకూడదురా. మరి రేపు కలుసుకుందాం మనం. రేపు కలుసుకున్నప్పుడు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం తర్వాత. మరి చక్కగా అందరికీ కూడా తెలియజేస్తున్నారు కదా, తెలియని వారికి ఈ కథ గురించి చెప్పి తెలియజేయండి. మీ అలా చెప్పడం వల్ల ఏంటంటే మీ మనసులో కూడా ముద్రితమైపోతుందన్నమాట ఈ కథ. మనకి సినిమాల్లో చూసి ఊరికే ఆంజనేయుడు కోతిలాగా ఎగురుకుంటూ చెట్ల కొమ్మల మీద దూకి సీతమ్మని చూసి రావణ్ణి కొట్టి కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా అయిపోతుంది. కానీ ఇది చాలా విపులంగా జరిగింది జరిగినట్లుగా మరి ఈ పారాయణ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఇంత చక్కని గ్రంథాన్ని తెలుసుకుంటున్న మనం మన వరకు మనం తెలుసుకొని ఉండకూడదు కదా, అందరికీ కూడా తెలియచేయాలి. అందుకే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.